Hi friends, అందరికీ నమస్తే. Welcome to J R RISHI VLOGS. ఈ రోజు కారుకి ఇంజన్ మార్పించడానికి వెళ్తున్నాను. ఈ వీడియోలో మెకానిక్ షెడ్లు ఎలా ఉంటాయన్నది చూపిస్తాను. నేను షాప్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను. ఇదే షాపు తమిళ అనమాట. ఈ షాప్ అడ్రస్ వచ్చి మంగాఫ్ బ్లాక్ ఫోర్. లోనకైతే వెళ్దాం. లోన ఏమేమి ఉన్నాయన్నది చూపిస్తాను మీకు. ఈ గ్యారేజీలో అన్ని రకాల కార్లకి స్పేర్ పార్ట్లు, అన్ని రకాల ఫిల్టర్లు, ఒరిజినల్ ఇవి, డూప్లికేట్ ఇవి, ఇంజిన్ ఆయిల్, అన్ని రకాల కంపెనీలు ఇంజిన్ ఆయిల్ కూడా ఉంటాయి. సో ప్రతి కంపెనీ కార్లకి అన్ని స్పేర్ పార్ట్లు అవైలబుల్ దొరుకుతాయి ఇక్కడ. చాలా ఫాస్ట్ గా చేస్తారు వర్క్ ఇక్కడ. నేను ఇక్కడే మార్పిస్తుంటాను. సో ఈ వెనకైతే చెప్పాను, కుర్రోడిని అయితే పంపించాడు. ఇక మన కారుకి ఇంజిన్ మార్చే ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇంజిన్ మార్చడానికి మొత్తం అన్ని రెడీ చేస్తున్నాడు. కింద ఆయిల్ తీయటానికి మొత్తం కిందకైతే దూరాడు. కిందకైతే వెళ్ళి మొత్తం ఫిల్టర్ అవన్నీ తీస్తాడు అనమాట. లోన తీసి మొత్తం చూడండి పాత ఆయిల్ ఎలా వస్తుందనో, కలర్ అయితే చేంజ్ అయిపోద్ది. నేను మూడు వేల కిలోమీటర్లకి మూడు వేల కిలోమీటర్లకి ఇంజిన్ అయితే చేంజ్ చేసుకోవాలి, లేదంటే కారు డ్యామేజ్ అయిపోద్ది. ఇక్కడ ఫిల్టర్ అయితే తిప్పుతున్నాడు, ఫిల్టర్ చేంజ్ చేస్తాడు అనమాట. ఇక్కడ మొత్తం హెయిర్ పెట్టి మొత్తం శుభ్రంగా క్లీన్ చేస్తాడు. లోన కూడా ఫిల్టర్ ఉంటుంది, ఆ ఫిల్టర్ కూడా తీస్తాడు. ఏసీకి సంబంధించింది అనమాట. మొత్తం క్లీన్ చేసి మళ్ళీ పెట్టేస్తాడు. నేనైతే ఒరిజినల్ ఫిల్టర్ కాఫ్రాన్ ఫోర్ లీటర్స్ తీసుకున్నాను. ముందు మార్చినప్పుడు నాది ఆరు లీటర్ మిగిలింది. ఆరు లీటర్తో కూడా కలిపి ఇప్పుడు ఏం చేస్తాను అనమాట. మొత్తం ఫోర్ అండ్ హాఫ్ అవుతుంది ఆయిల్. చూడండి, మళ్ళీ చెప్తాను, ఇది మంగాఫ్ బ్లాక్ ఫోర్ లో ఉంటది. తమిళ షాప్ అనమాట ఇది గ్యారేజ్. చాలా బాగా చేస్తారు వర్క్. పాత ఆయిల్ అయితే తీసుకుని అలాగా స్టోర్ చేస్తారు, పక్కన స్టోర్ చేస్తారు అనమాట. వాళ్ళు వేరే దానికి యూస్ చేస్తారు. అవి మొత్తం హెయిర్ పెట్టేస్తున్నాడు, మొత్తం హెయిర్ పడుతున్నాడు. హెయిర్ పెట్టిన తర్వాత ఆయిల్ అయితే కొడతాడు. ఆయిల్ కొట్టిన తర్వాత మంచి నీట్గా క్లీన్ అయితే చేస్తాడు. చూడండి ఎన్ని కార్లు అయితే ఉన్నాయి చూడండి. ఎన్ని కార్లు మనోళ్ళు వర్క్ చేస్తారనమాట. అన్ని రకాల కార్లకి వర్కింగ్ అయితే ఇక్కడ జరుగుతుంది. మొత్తం అనేది ఇంకో చూడండి, మొత్తం ఆయిల్ అయితే పడుతున్నాడు. ఆయిల్ పెట్టేసినట్టు మంచి మొత్తం క్లీన్ అయిపోతుంది అంతను. టైర్లకి గాలి అయితే చెక్ చేసి గాలి తక్కువగా ఉంటే కనుక గాలికి పడతాడు. గాలి పట్టిన తర్వాత లోనంతా హెయిర్ తోటి క్లీన్ చేస్తాడు అనమాట. మొత్తం లోనంతా హెయిర్ తోటి మొత్తం చెత్త ఉంటే కనుక మొత్తం డస్ట్ మొత్తం పోయేలాగా మొత్తం హెయిర్ పడతాడు మొత్తం లోనంతా. చూడండి, మొత్తం క్లీన్ చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు ఇక్కడ. నేను ఎప్పుడు ఇక్కడికి వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మన బండి అయితే రెడీ అయిపోయింది. లోన్ అయితే మ్యాట్ వేసేస్తున్నాడు. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు బిల్ అయితే ఏందాం, బిల్ ఎంత అయిందో చెప్తాను ఇప్పుడు చూడండి. కువైట్ డబ్బులు వచ్చేసి ఏడున్నర దినార్లు, ఇండియా డబ్బులు వచ్చి రెండు వేల ఒక్క వంద. ఇతనే మేనేజరు, నాతో చాలా క్లోజ్గా ఉంటాడు. Okay, bye friends, thank you all. మీరు సపోర్ట్ చేయాలి నా వీడియోస్ అన్నిటిని. Thank you, bye, love you.